అండ్ ఈ గేమ్ చూస్తున్నారు కదా, ఇవి ఏడు పెంకులాట అంటారు. అంటే ఒక 7 రాళ్ళని పేరుస్తారనమాట. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పేరుస్తారు. బాల్ తీసుకొచ్చి దాన్ని కొట్టాలి. కొట్టిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా వాటిని మళ్ళీ పేర్చాలి. ఎవరైతే బాల్తో కొడతారో వాళ్ళు అవుట్ అయినట్టు అనమాట. ఏడు పెంకులాట అంటారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అండ్ కామెడీగా ఫన్నీగా ఉండేది. ఆ బాల్తో దెబ్బ తగిలితే మాత్రం మామూలుగా ఏడ్చేవాళ్ళం కాదు చిన్నప్పుడు. మరి మీరు కూడా ఆడారో లేదో గుర్తులేదు నాకైతే తెలీదు. మీరు ఒకసారి ఆడితే కనుక మళ్ళీ ఆనాటి జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకోండి మీరు కూడా. అండ్ ఇక్కడ చూస్తే కనుక లంబాడి ఆమె ఒక లంబాడి వేషంలో ఒక ఆమె కట్టెలు నెత్తి మీద పెట్టుకొని తీసుకువెళ్తుంది. అండ్ ఇంకొక ఆయన చేతిలో కర్ర, కత్తి, ఆ కత్తి అంటే ఈ కత్తితోనే కట్టెలు కొట్టి నెత్తి మీద పెట్టుకొని తీసుకువెళ్తున్నవి మనకి కనిపిస్తుంది. లంబాడి వాళ్ళు రూపాయి కాయిన్స్ అంటే మనకి 25 పైసా కాయిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని రింగ్స్ లాగా చేసుకొని పెట్టుకుంటారనమాట. సో అవన్నీ కూడా సో అలాగే మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. 1 రూపీ కాయిన్, 25 పైసా ఇవన్నీ కూడా చేతికి రింగ్స్ లాగా పెట్టుకున్నట్టు ఇచ్చారు. సో వాళ్ళ మెడలో వాళ్ళు ఏ విధంగా పాపిడి బిళ్ళలు కానివ్వండి, ముక్కుర ఇవన్నీ ఎలా పెట్టుకుంటారు. అండ్ చేతి మీద మనకి వాళ్ళకి పచ్చబొట్లు గడ్డం మీద, సో నుదురు మీద ఎన్ని పచ్చబొట్లు పడుతున్నట్టు యాజ్ it is ఇక్కడ మనకి ఈ విధంగానే ఇచ్చారనమాట. ఒక అమ్మాయి ఇట్లా వెళ్తుంది. అండ్ ఇక్కడ కుక్కలు, వాటి వెనకాల ఇక్కడ కుక్కలు ముందు వస్తున్నట్లుగా ఇచ్చారు.